హాయ్ హలో, ఇవాళ మా ఇంటికి చిమ్నీ ఫిట్ చేయడానికి వచ్చారండి. మేమైతే ఫేబర్ కంపెనీ వాళ్ళ చిమ్నీని తీసుకున్నాము. మమ్మల్ని చాలామంది అడిగారు, ఏ చిమ్నీ తీసుకుంటే బెటర్, ఫేబర్ బెటరా, క్రాంప్టన్ బెటరా, ఎల్కా బెటరా అని చాలామంది అడిగారు. మేమైతే లాస్ట్కి ఫేబర్ వాళ్ళ చిమ్నీని తీసుకున్నాము. ఎందుకంటే ఫేబర్ వాళ్ళు కొత్త కంపెనీ, ఇంకా వాళ్ళు మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయి. ఇక్కడ హన్మకొండలోనే నయీం నగర్లో మాకు ఈ ఫేబర్ కంపెనీ వాళ్ళ చిమ్నీ దొరికింది. ఫేబర్ కంపెనీ వాళ్ళ పెద్ద షోరూమే ఇక్కడ ఉందండి. అక్కడ మీకు స్టవ్స్ దొరుకుతాయి, చిమ్నీస్ దొరుకుతాయి, ఇంకా ఓవెన్స్, అన్ని డిష్ వాషర్స్ అన్నీ ఉన్నాయండి అక్కడ. మేము లింక్లో ఆ అడ్రస్ పెట్టాను, చూసుకోండి. ఈయన అయితే ఫస్ట్ ఈయన ఇప్పుడు మెజర్మెంట్ తీసుకుంటున్నాడు చిమ్నీ ఫిట్ చేయడానికి. ఆ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత చిమ్నీ ఫిట్ చేస్తారంట. మీకు కనిపిస్తుంది కదా, అక్కడ టూ కబోర్డ్స్ ఉన్నాయి కదా, కబోర్డ్స్ మధ్యలో మాకు చిమ్నీ వస్తుంది. అక్కడ అది 3 ఫీట్ ఉందండి. సో మేము 3 ఫీట్ చిమ్నీ తీసుకున్నాము. 3 ఫీట్ అంటే 90 ఇంచెస్ అంట. అదే లాస్ట్ సైజ్ మనకైతే. ఇప్పుడు అది తీసుకోవడం ఎందుకు బెటర్ అంటే, మనం ఇప్పుడు పెద్ద స్టవ్ తీసుకున్నా కానీ దానికన్నా పెద్ద స్టవ్ ఇంకా ఏది ఉండదు. సో మనము చిన్న చిమ్నీ తీసుకుంటేనైతే, పెద్ద స్టవ్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. మనం పెద్ద పెద్ద చిమ్నీ తీసుకొని చిన్న స్టవ్ తీసుకున్నా కానీ ఏం కాదు. సో మనము పెద్ద చిమ్నీ తీసుకుంటేనే బెటర్ అని మేము చాలా రోజులు ఆన్లైన్లో వెతికాం, ఫేబర్ బెస్టా ఎల్కా బెస్టా, ఫేబర్ బెస్టా ఎల్కా బెస్టా అంటే ఫేబర్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. మాదైతే ఫేబర్ కంపెనీనే, కానీ దీంట్లో ఈ మోడల్ ఏంటంటే స్లాంటింగ్ మోడల్, ఇది గోడకు వస్తుంది. ఇంకో మోడల్ కూడా ఉందండి, కానీ అది డైరెక్ట్గా స్టవ్ పైనే వచ్చిద్ది. కానీ ఒకవేళ పొడవు ఉన్నారనుకోండి, మనం ఇట్లా చూసుకోకుండా అటు వెళ్ళామనుకోండి తగిలిద్ది. సో అప్పుడు ప్రాబ్లం అవుతుందని మేము స్లాంటింగ్ తీసుకున్నాము. దీనికి సక్షన్ పవర్ చాలా ఎక్కువ ఉంది, 1900 ఉంది. సక్షన్ పవర్ అంటే ఏం లేదండి, సక్షన్ పవర్ అంటే అది ఎంత పవర్తో సక్ చేసుకుంటుందో దాన్ని సక్షన్ పవర్ అంటారు. ఇప్పుడు ఆయనే గోడకి అది ఫిట్ చేస్తున్నారు, దానికి చిమ్నీ వస్తుంది. మనం ఇప్పుడు గోడకి చిమ్నీ ఉండడం వల్ల తొందరగా ఆ పొగని తొందరగా తీసుకొని బయటకి తీసేస్తుంది. కాబట్టి మేము గోడకి వాలి ఉండే చిమ్నీని తీసుకున్నాము. ఈయనైతే ఫస్ట్ మెజర్ చేసుకున్నాడండి, ఆ స్టవ్కి ఇంకా చిమ్నీకి ఎంత గ్యాప్ ఉండాలో తర్వాతనే పెట్టాడు. ఇప్పుడు మేము చిమ్నీని ఓపెన్ చేస్తున్నాడండి. ఈయన చాలా మంచిగా ప్యాక్ చేసి వీళ్ళు పంపించారు. చూడండి, మీరు చూస్తున్నారు కదా.
త్రీ మోడ్స్ ఉంటాయండి. అదేంటంటే ఫస్ట్, సెకండ్ ఇంకా థర్డ్ మోడ్. ఫస్ట్ మోడ్ అంటే బాయిలింగ్కి మనం యూస్ చేసుకోవచ్చు. సెకండ్ మోడ్ అయితే హీటింగ్కి యూస్ చేసుకోవచ్చు. థర్డ్ మోడ్ అయితే ఫ్రైయింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఈ చిమ్నీలో బెస్ట్ థింగ్ ఏంటంటే ఆటో క్లీన్. ఆ ఆటో క్లీన్ అంటే అక్కడ ఒక బటన్ ఉంది కదా లైట్ పక్కన, ఆ బటన్ని మనం ప్రెస్ చేస్తే మనకి 9 అని చూపిస్తుంది. అది 9 మినిట్స్ వరకు దాని మోటార్ని క్లీన్ చేసుకుంటుంది. దాన్నే మనం ఆటో క్లీన్ అని అంటాము. ఈ దీంట్లో అయితే ఇదే బెస్ట్ ఆప్షన్ అండి. మనకు ఊకే సర్వీస్ అయినా రావాలి, క్లీన్ చేయాలి అంటే కష్టం అవుతుంది కదా. సో మేమైతే ఇలాంటి ఆప్షన్ ఉన్నదాన్ని తీసుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనము బయటది ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అది ఎందుకంటే అది గ్లాస్ కాబట్టి మేమైతే ఈ చిమ్నీని తీసుకున్నాము. ఇది చాలా తొందరగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా కింద మనకు ఒక స్టీల్ కంటైనర్ వచ్చింది. ఇతనైతే చిమ్నీని ఫిట్ చేసేసారు. మనం లెఫ్ట్ సైడ్ నుంచి అలా అంటే మనకి చిమ్నీ ఆన్ అవుతుంది. మనకి కింద ఆ మోటార్ ఉంటుంది, అది మన పొగని సక్ చేసేసుకుంటుంది తొందరగా. సో మనకి అక్కడ 3 మోడ్స్ ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా. సో ఆయన అయితే ఇప్పుడు థర్డ్ మోడ్ పెట్టారు. కానీ మనకి ఒక కొంచెం సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ మాత్రం అన్నిట్లో వస్తుంది. మీరు దాని గురించి ఏం దిగులు పడడం అవసరం లేదండి.
ఇంకా ఇక్కడైతే ఆయన అది ఏం చేస్తున్నాడంటే ఆయన మనకి ఆ పైప్ కనిపించకుండా ఉండడానికి ఒక బ్లాక్ కలర్ కార్డ్బోర్డ్ లాంటిది మనకి పైన పెడతాడు. ఇప్పుడు దాని అయితే ఆయన ఫిట్ చేస్తున్నాడండి పైన, చూడండి మీరే. మనకైతే ఈ చిమ్నీ ఫేబర్ కంపెనీ వాళ్ళ చిమ్నీలలో చాలా మోడల్స్ ఉన్నాయి. నేను చెప్పాను కదా స్లాంటింగ్ మోడల్ అని, ఆ మోడల్ అని, ఈ మోడల్ అని. అయితే దీంట్లో అయితే మనకి 2 ఆపరేటర్స్ ఉన్నాయి. అంటే సెన్సర్ ఆపరేటర్ ఉంది, ఇంకా బటన్ ఆపరేటర్ కూడా ఉంది. ఇప్పుడు మనకి బటన్ అయితే అది పాడవుతే చాలాసార్లు పాడవుద్ది కదా, ఇప్పుడు మనకి రిమోట్స్లలో గుర్తిస్తారు కదా, అది పాడవుద్ది. సో మేమైతే బటన్ తీసుకోకుండా సెన్సార్ ఇంకా టచ్ది తీసుకున్నామండి. ఇప్పుడైతే ఆయనే ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ని తీస్తున్నాడు, ఎందుకంటే దాని నుంచి మనకి ఒక పైప్ని పెడతారు. ఆ పైప్ 6 mm థిక్నెస్ ఉంటుందంట, వాళ్ళే తెచ్చారు. ఆ పైప్ తీసుకొచ్చి వాళ్ళే పెడతారంట. పెట్టినప్పుడు మనకి పొగ తీసుకున్నదంతా అది బయటకు వెళ్ళిపోవడానికి అది యూస్ అవుతుందంట. అది మాకైతే ఆల్రెడీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ హోల్ ఉందండి. ఆ హోల్ని మళ్ళీ మేము హోల్ చేపించడం అంటే చాలా పెద్ద పని అవుతుందని ఆల్రెడీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్న హోల్లోనే పెట్టించాం. కానీ తర్వాత పుట్టి వాళ్ళు వచ్చి దాన్ని అదేంటి క్లోజ్ చేసేస్తారంట. ఇక్కడైతే ఆ పైప్ని దాని నుంచి తీసుకుని ఆ పైప్ని మనం ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకోవచ్చు అంట. ఇప్పుడైతే ఆయననే అది తీసి క్లీన్ చేసి పెడతారంట, చూడండి మీరు. సో ఇతనైతే ఎగ్జాస్ట్ ఫ్యాన్ తీసేసాడండి. ఇప్పుడు ఆ పైప్ని దాంట్లో ఇన్సర్ట్ చేస్తాడు. ఇదైతే 6 mm థిక్నెస్ ఉంది. ఈ చిమ్నీ ఫిట్టింగ్స్ వాళ్ళకి ఇచ్చారు, కానీ మేము దీనికి పే చేసామండి. చిమ్నీ కట్టేటప్పుడే ఈ మనీ కూడా దాంట్లో పే చేసాము. ఇదైతే 6 mm థిక్నెస్ ఉందంట, చాలా బ్రాడ్గా ఉంది. దీన్ని మనం ఎంత ఎక్స్టెండ్ కావాలంటే అంత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
చూశారు కదా, ఈ పైప్ని అయితే ఎంత అంటే అంత ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇది ఎంత అంటే అంత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అంట. ఇప్పుడు ఈ పైప్ని ఆయన ఫిట్ చేస్తాడు. ఇది ఎంత చాలా బ్రాడ్ ఉంది. ఎందుకు బ్రాడ్ ఉండాలి అని అడిగానండి ఈయనని. ఆయన అయితే చెప్పాడు, ఎందుకంటే ఇది చాలా పొగను సక్ చేసుకోవాలి కదా, పొగను సక్ ఇది అల్యూమినియం పైప్ అండి. పొగను సక్ చేసుకున్నా కానీ లోపల పట్టకుండా ఉంటుంది. పట్టినా కానీ మనకి ఈ ఆటో క్లీన్ ఆప్షన్ తోని పైప్ని కూడా ఇది క్లీన్ చేసేస్తుందంట. ఇప్పుడు ఆయన లోపల వాక్యూమ్ పెట్టాడు. ఇట్లా బయటకి మొత్తం డస్ట్ అంతా ఇలా లోపలికి బయటకి వెళ్ళకుండా ఒక వాక్యూమ్ లాంటిది పెట్టాడు. ఇప్పుడు దాన్ని ఆయన ఫిట్ చేస్తున్నాడండి, చూడండి మీరు. ఇప్పుడైతే అది హోల్ కావడానికి ఒక అల్యూమినియం స్ట్రైప్ లాంటి దాన్ని అది అక్కడ ఫిక్స్ చేస్తున్నాడు. ఎందుకంటే మనకి ఇలా డస్ట్ వెళ్ళినా కానీ అది కదలకుండా స్టేబుల్గా ఉండాలని ఆయన అల్యూమినియం స్ట్రైప్ని ఫిక్స్ చేస్తున్నానండి. ఇప్పుడు అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ హోల్ చాలా పెద్దగా ఉంటుంది కదా, ఈ పైప్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి దాన్ని మనము ఆ పుట్టి వాళ్ళతోని మనం క్లోజ్ చేసేసుకోవచ్చు అంట. సో ఆ అల్యూమినియం స్ట్రైప్తో ఫిక్స్ చేస్తున్నాడు. చూడండి, ఇప్పుడు అదంతా క్లీన్ చేసి వాళ్ళు వెళ్తారంట. వాళ్ళే క్లీన్ చేశారు, ఆ ఎగ్జాస్ట్ని తీసారు కూడా, తర్వాత వాళ్ళే క్లీన్ చేశారు. నేను చెప్పాను కదండి ఒక బ్లాక్ కార్డ్బోర్డ్ లాంటి దాన్ని వాళ్ళు ఫిట్ చేస్తారని. సో ఆ బ్లాక్ కార్డ్బోర్డ్ని వాళ్ళు ఇప్పుడు ఆ అల్యూమినియం పైప్ మనకి కనిపిస్తే మంచిగా చూడడానికి లుక్ వైజ్ బాగుండదు కదా. సో ఇప్పుడు పైన మొత్తం కవర్ కాదండి, కానీ మనకి ఇట్లా చిమ్నీ పైన కొంచెం కవర్ అవుతుంది. ఇప్పుడైతే ఆయన్ని అది మనం ఫిక్స్ చేసుకోవడానికి తీసుకోవడానికి ఉండదండి. ఆ బ్లాక్ కార్డ్బోర్డ్ అయితే తీసుకోవడానికి ఉండదు. మనం ఒకవేళ ఫిక్స్ చేయకుండా ఉండాలి అని అనుకుంటే ఫిక్స్ కూడా చేయించుకోవద్దు. మేమైతే చాలా అది గాలికి ఊగుతుంది కదా, ఊగుద్ది అని మేమైతే ఫిక్స్ చేయించుకున్నామండి. సో ఈ కార్డ్బోర్డ్ వల్ల లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు దీనికైతే మనము పెడుతున్నాము, కానీ కొన్ని వాటికైతే ఏముందంటే దానికే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. దాన్ని ఏమంటారంటే 3D model అని అంటారంట. ఇప్పుడు ఈ బ్లాక్ కార్డ్బోర్డ్ ఉంది కదా, ఆ కార్డ్బోర్డ్కి కూడా హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్తోని మనకి కింద ఉన్న చిమ్నీ ఇంకా పైనది కూడా అది పొగను సక్ చేసేసుకుంటుంది. కానీ అదైతే పైనకు వచ్చేలోపు కింద సక్ చేసుకుంటుంది కదండి. సో మేమైతే ఇలాంటి చిమ్నీనే తీసుకున్నాము. టైం పట్టిద్ది. ఆ 3D మోడల్లో అయితే సక్ చేసుకోవడానికి టైం పడుతుంది. అంతలోపే పొగ అదే ఎస్కేప్ అవుతుంది కాబట్టి మేమైతే ఇలాంటి చిమ్నీనే తీసుకున్నాం.
సో ఇప్పుడైతే నేను డెమో ఇస్తున్నానండి. అలా మనం లాంగ్ ప్రెస్ చేస్తుంటే 9 మినిట్స్ అని చూపిస్తుంది. నేను చెప్పాను కదా, అది ఆటో క్లీన్ సింబల్ అని. అక్కడ రెడ్ కలర్ ఉంది కదా, అది లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఆటో క్లీన్ వస్తుంది. సో మనం అలా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వన్ టైం అంటే మనకి ఫస్ట్ మోడ్, మళ్ళీ ఇంకొకసారి అంటే సెకండ్ మోడ్, ఇంకొకసారి అంటే థర్డ్ మోడ్, మళ్ళీ రైట్ సైడ్ నుంచి ఇలా అంటే మనకి స్వైప్ చేస్తే మనకి ఆఫ్ అయిపోతుంది. అక్కడ ఫస్ట్ ఆప్షన్ అయితే 1, సెకండ్ 2, థర్డ్ ఏమో 3. ఇంకా దాని పక్కన మనకి స్క్రీన్ ఉంటుంది, దాని పక్కన మనకి లైట్ ఉంటుందండి. అక్కడ LED lights వచ్చాయి కదా, ఆ లైట్స్ వస్తాయి. దాని పక్కన మనకి ఆటో క్లీన్ ఆప్షన్ ఉంటుంది. మనకి అయితే ఆ స్టీల్ కంటైనర్లో మనకి ఏమన్నా ఇప్పుడు అది ఆటో క్లీన్ చేసుకున్నప్పుడు మనకి ఆ జిడ్డు ఉంటుంది కదా, ఆ మోటార్లో పట్టిన జిడ్డు అంతా మనకి కిందకి వచ్చేస్తుంది. ఆ కిందకు వచ్చిన జిడ్డు దాన్ని మొత్తం మనం తీసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట.
వెట్ క్లాత్తో తుడిచి జిడ్డు ఉండదు, ఏమి ఉండదండి, అదే చెప్తున్నాడు ఆయన. ఇంకా కింద మనకేమన్నా ఆటో క్లీన్లో మనకేమన్నా జిడ్డు ఏమన్నా ఆయిల్ ఉన్న మోటార్లో అదంతా ఆ కింద కంటైనర్లో పడిపోతుంది. మనం దాన్ని ఈజీగా తీసుకొని ఒక నార్మల్ డిష్ వాషర్ను దాంట్లో వేసి మనం ఇలా క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఆ సర్ఫేస్ గ్లాస్ కాబట్టి మనం నార్మల్ క్లాత్తో తుడిచినా కానీ ఏం మరకలు ఉన్నా తొందరగా పోతుంది. సో మేమైతే ఈ గ్లాస్ చిమ్నీని తీసుకున్నాం. అప్పుడైతే మనకి స్టీల్ ఉండేదంట కదండి, ఆ స్టీల్ అయితే మనకి చాలా కష్టం అవుతుంది క్లీన్ చేసుకోవాల్సింది. అది ఇంకా అది పాత మోడల్ అని మేము అది తీసుకోలేదు. మేమైతే ఈ గ్లాస్ చిమ్నీనే తీసుకున్నాము. సో మనకి ఇది స్లాంటింగ్ మోడల్ కాబట్టి లుక్ వైజ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి చూసినా కానీ చాలా మంచిగా కనిపిస్తుందని మేము ఈ చిమ్నీని చూస్ చేసుకున్నాము. మేమైతే ఈ వీడియో తీయడానికి బెస్ట్ కారణం ఏంటంటే, ఈ చిమ్నీ తీసుకున్న వాళ్ళ అందరూ పెట్టారండి. మా రిలేటివ్స్ కానీ ఎవరైనా చిమ్నీని తీసుకున్న వాళ్ళందరూ చాలా మంచిగా ఉంది. అందుకే మీకు చాలామంది అడిగారు ఏం చిమ్నీ తీసుకుంటే బెటర్ అని. మేము అందుకే ఈ వీడియో పెడుతున్నాము. సో అదండి వాటి వీడియో. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ధన్యవాదాలు.